Welcome back to V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీరందరికీ అదిరిపోయే శుభవార్తను వెల్లడించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్త పెన్షన్ డబ్బులను ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి రెండు సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఈ తెలంగాణలో ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు అయితే రిలీజ్ చేయలేదు. ఇక దీనిపైనే సభలో కేబినెట్ మీటింగ్ సమావేశాలలో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్ డబ్బులపైన ఆదిరిపోయే శుభవార్తలు, అదేవిధంగా కీలకమైన అప్డేట్స్ని విడుదల చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అవేంటో మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తెలంగాణలో పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, పెలేరియా డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి వృద్ధులు వంటి అనేక రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక దాదాపు ఈ నవంబర్ నెల ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడో తారీఖు నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఆసరా పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఎట్టకేలకు పాత పెన్షన్ డబ్బులే రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయల పెన్షన్ డబ్బులనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో పాత పెన్షన్ డబ్బులను ఈ నవంబర్ నెలలో రిలీజ్ చేసినప్పటికీ ఇక మరి ఇస్తామని చెప్పినటువంటి తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బుల పరిస్థితి ఏంటి, తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయలు పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ఈ మహాలక్ష్మి పథకం కింద మహిళ ఈ డబ్బులను అయితే ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు అన్నది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు వీడియో చూసి కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు, వీడియోని అయితే షేర్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనమైతే లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీరందరికీ ఈ నవంబర్ నెల ఇరవై మూడు, ఇరవై ఐదో తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎట్టకేలకు అన్ని నెలల్లో విడుదల చేసినట్లుగానే పాత పెన్షన్ డబ్బులు, అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు అయితే ఈ నవంబర్ నెల ఇరవై మూడో తారీఖు నుంచి అయితే జిల్లాల వారీగా, విడతల వారీగా ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక మొన్న విడుదల చేసినటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ రెండు నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఇక ఈ నెల చివరి ఆఖరు నుంచి ఇచ్చేటువంటి పెన్షన్ డబ్బులలో రెండు నెలల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం.
ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ చేయూత పెన్షన్ డబ్బుల కిందగా చేయూత అనే పేరుని మారుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రెండు వేల రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకున్నటువంటి వారందరికీ నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకున్నటువంటి వారందరికీ ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను తెలంగాణలో ఈ పాత పెన్షన్ల ప్లేస్లో కొత్త పెన్షన్ డబ్బులను రిప్లేస్ చేసే యోచనలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉన్న ఉన్నట్లు సమాచారం. ఇక దాదాపు తెలంగాణలో మనకు వచ్చేసి డిసెంబర్ నెల చివరి ఆఖరు నుంచి అయితే ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. దాదాపు ఈ రెండు వేల ఇరవై ఐదుకు ముందే ఈ డిసెంబర్ నెలలోనే విడుదల చేసే అవకాశాలు అయితే తొంభై తొమ్మిది శాతం అయితే ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇక ఎప్పుడైతే కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తారో దాని తర్వాత మహాలక్ష్మి పథకం కింద ఇరవై వందల రూపాయల మహిళలకైతే డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ updates అయితే ఇవి. Thank you guys, జై హింద్.